హలో ఆల్, మీకు ఒక స్వీట్ చూపిస్తాను చూడండి. ముందుగా కాజుని, బాదాము, కిస్మిస్ ఇవన్నీ ఇలా చక్కగా నెయ్యిలో ఫ్రై చేయాలి. ఏంటనుకుంటున్నారా? క్యారెట్ సేమ్యా పాయసం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంది. ముందుగా ఇలా అన్ని డ్రై నట్స్ని వేయించేసేసుకొని తర్వాత క్యారెట్ని చక్కగా త్రీ క్యారెట్స్ వేసాను, తురిమేసేసి అలా కొంచెం నెయ్యి వేసేసుకొని బాగా ఫ్రై చేస్తూ మగ్గనివ్వాలి. బాగా మగ్గనిచ్చాక దాంట్లో చూడండి ఒక కప్పు సేమియా వేసేసుకోవాలి. అలా వేసుకొని వాటిని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకొని నెయ్యిలో చాలా టేస్టీగా కుదిరిందండి, చాలా బాగుంది. అట్లా సిమ్లోనే చేసుకోవాలి. మంచిగా రోస్ట్ అయ్యాక అలా పాలు, మంచి చిక్కటి పాలు, కమ్మటి పాలు వేసేసుకోవాలి. ఎలాగో
రేపు భోగి స్పెషల్ కింద ఇలా క్యారెట్ సేమియా పాయసం చేసేయండి. ఇంకేంటి?
ఇవన్నీ స్పెషల్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు డిఫరెంట్గా స్వీట్ చేయండి. వచ్చేసేసి ఇది బ్రౌన్ షుగరు, అంటే షుగర్ కొంచెం తక్కువ ఉంటుంది దీంట్లో. అలా వేసేసుకొని కొంచెం సరిపోయింది కరెక్ట్గా కప్పు. ఇలాచి కూడా వేసేసుకోవాలి మంచిగా. ఆ తర్వాత కొంచెం ఇలా ఎప్పుడైనా ముందు ఎక్కువ నెయ్యి వేసుకోకుండా కొంచెం నెయ్యి తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేముందండి, డ్రై నట్స్ వేసేసుకోవాలి. చాలా సూపర్ యమ్మీ స్వీట్ ఏంటి క్యారెట్ సేమియా పాయసం చాలా బాగా అయిందండి. మీరు చూ ట్రై చేయండి ఇలా, ఎంతో మంచి హెల్తీగా ఉంటుంది, బాగుంటుంది. అండ్ అడ్వాన్స్ భోగి మీకు శుభాకాంక్షలు, సంక్రాంతి.